కేసీఆర్ గారి నలభై ఎనిమిది గంటల ప్రచారం నిషేధించేది ఈసీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని తీవ్రంగా ఖండించాల్సిందే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలకు నిజంగా ప్రజాదరణ ఉంటే కేసీఆర్ బస్సు యాత్రని అడ్డుకోవడం జరగొద్దు. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగత విమర్శలకు తావివ్వకుండా ప్రజల సమస్యలపై, రాష్ట్రంపై అవగాహనతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు గత పదేళ్లలో మనం ఎక్కడా చూడలేదు. ప్రజా సమస్యలపై, రాష్ట్ర అభివృద్ధిపై, ప్రజ యొక్క సమస్యలపై ఎప్పుడూ రైతులపై, యువతపై ప్రతి ఒక్క అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాడు. అటువంటి కేసీఆర్పై నలభై ఎనిమిది గంటలు అనేది ఇప్పుడు మేము పోస్టులు కూడా చూస్తున్నాం, సోషల్ మీడియాలో కూడా మేము పోస్టులు చూస్తున్నాము. అందరు ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. కాదు, కాంగ్రెస్, బీజేపీ పార్టీ నిజంగా జాతీయ పార్టీలు అయితే, నిజంగా వాటికి ఓటు బ్యాంకు, సీటు బ్యాంకు అంత ఉందని నమ్మకం ఉంటే కేసీఆర్పై మీరు ఎట్లాంటి నిషేధం విధించకూడదు. ఈటీలు, I T I T raids, C B I దాడులు ఈ బీజేపీ సొంత సంస్థలాగా చేస్తున్నారు. వీటన్నిటిని మేము ఖచ్చితంగా ఖండించాల్సిందే. కేసీఆర్ గారి బస్సు యాత్ర చాలా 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 అద్భుతమైన విశేషమైన ప్రజాదరణ పొందింది. గత నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత వ్యతిరేకత ఉందనేది రేపు మనం ఎంపీ ఎన్నికల్లో ఓటు బ్యాంకు ద్వారా మనం చూడబోతున్నాము. ఖచ్చితంగా ఈ ఓటు బ్యాంకు రూపంలో కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఇక్కడ అక్కడ సరైన బుద్ధి చెప్పగలుగుతారని నేను అనుకుంటున్నాను. కేసీఆర్ గారు గారిని ఎవ్వరూ ఏం చేయలేరు. ప్రజానాయకుడిగా గత పదేళ్ళలో మనం చూసాము, ఉద్యమ నాయకుడిగా చూసాము. గ్రామీణ కార్పొరేషన్ చైర్మన్ బ్యాంక్ స్థాయి నుంచి ఎన్నో పదవుల నుంచి ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన వాడు, ఒక్కొక్క మెట్టెక్కి వచ్చిన
ఇది ఒక కుట్రలా చూస్తారా లేకపోతే పనిష్మెంట్ లా చూస్తారా?
రాజకీయ కుట్ర కోణం అనేది ఖచ్చితంగా క్లియర్గా కనపడుతుందండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమంత్రి అని చెప్తున్నప్పుడు మీకు బీఆర్ఎస్ పార్టీ లేదు, పని అయిపోయింది అని అనుకున్నప్పుడు మీరు కేసీఆర్ పైన బీజేపీ దేశంలో ఉంది, సెంట్రల్లో అధికారం ఉంది, రాష్ట్రంలో అధికారం ఉంది. అధికారం ఉంటే ఒక వ్యక్తి మీద ఇలాంటి నిషేధం అనేది ఎక్కడా లేదు. కాకపోతే ఈసీపై చట్టంపై కండిషన్స్ పెట్టి మీరు దాని మీద నిర్ణయం తీసుకోండి, అంతేగాని ఒక వ్యక్తిగతంగా బస్సు యాత్ర చేస్తున్నారు. ఇక్కడ మర్డర్లు చేయడం లేదు, మానభంగాలు చేయడం లేదు, ఎక్కడ వివాదాస్పద వ్యాఖ్యలు లేదు. బీజేపీ పార్టీ వివాదాస్పద చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు డిసెంబర్ తొమ్మిది నుంచే ఆరు గంటల హామీలు అన్నది ఒకటన్నా నెరవేరిందా? లేదు. ఫ్రీ బస్ ఒకటే కదండి నెరవేరుతుంది. ఫ్రీ బస్సు వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? మహిళలకు తప్ప ఎవరికైనా ఉపయోగం ఉందా? మిగతా హామీలు ఏమైనాయి? గంగలో ఎలక్షన్ కూడా అంటున్నారు. ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. అవి అయిపోయినాక మళ్ళీ ఆగస్టు పదిహేను డేట్ మారుతుంది, మళ్ళీ మున్సిపాలిటీ చైర్మన్ సెలక్షన్ అంటారు. దాని తర్వాత కార్పొరేషన్ చైర్మన్ ఎన్నిక అంటారు, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు ఈ ఎన్నికలు అంటారు. ఈ ఎలక్షన్స్ మొత్తం ఎన్నికలు ఎన్నికలను జరుపుకుంటూ వస్తుంటాడు. ఏ రంగం ఒక సంవత్సరం మొత్తం వృధా చేసిండు. ఇప్పుడు రేపు ఫ్రీ బస్ ఎఫెక్ట్ కూడా ఎంత బడ్జెట్ తీసి ఎవరి మీద వేస్తాడు అనేది కూడా చెప్పాలి. ఫ్రీ బస్సు కూడా అది కూడా బంద్ అవుతుంది కొన్ని రోజులైతే.
దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజ ప్రజానికానికి ఒక్కటే వినయచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఓటు రూపంలో మాత్రమే మనం బుద్ధి చెప్పగలుగుతాము. కేసీఆర్కి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. మనోడైనా మన మట్టి పనోడికైనా మనోడు కావాలని కొట్టడానికి ఒకరు ఉండాలని మనం కోరుకుంటున్నాం. ప్రతిపక్షం అనేది లేకుండా ఉంటే ఇక్కడ కానీ అక్కడ కానీ ఆ కళ్ళు నెత్తికెక్కి అధికారం దాహంతో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ఇలాంటి నాయకుల్ని కనుమరుగు చేసి, పార్టీలన్నీ కనుమరుగు చేసి ఈ ఏకచక్రాధిపత్యంతో ఏలాలనుకున్న ఈ సరైన ఈ రెండు దేశీయ రాష్ట్ర జాతీయ పార్టీలకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.